గత ప్రభుత్వంలో అధ్యక్ష రాష్ట్రంలో ఈరోజు నేను క్రీడా శాఖ మంత్రిగా ఈ సభలో చెప్తున్నాను అధ్యక్ష ఎందరో లక్షలాది మంది పేద క్రీడాకారులతో ఆడుకున్నారు అధ్యక్ష వాళ్ళ భవిష్యత్తుతో వాళ్ళ జీవితాలతో ముఖ్యంగా ఈ ఆడుదామా ఆంధ్ర కార్యక్రమాన్ని విషయానికి వస్తే ఒక మంత్రిగా నాకే చెట్టుగా ఉంది అధ్యక్ష ఎందుకంటే గత ప్రభుత్వంలో నలభై ఏడు రోజుల్లోనే నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు అధ్యక్ష గత ఐదవ తారీఖున శాసన మండలిలో కూడా గౌరవ సభ్యులు ఇదే క్వశ్చన్ మీద డిస్కస్ చేయడం జరిగింది అధ్యక్ష వివిధ మీడియా మార్గాల్లో ద్వారా కూడా ఆడుదామాంధ్ర అనేది ఒక స్టేట్లోనే పెద్ద ఇష్యూగా జరుగుతూ ఉంది కాబట్టి మేము మొన్న మండలిలో అలాగే ఇక్కడ కూడా చెప్తున్నాం అధ్యక్ష నలభై ఐదు రోజుల్లోనే దీని మీద ఒక విజిలెన్స్ కమిటీని అలాగే సిఐడికి ప్రోప్ చేశాము అధ్యక్ష హౌస్ కమిటీకి ఖచ్చితంగా దీని మీద ఒక నివేదిక అనేది తీసుకొని వచ్చి ఈ సభలోనే తప్పకుండా తప్పకుండా రాష్ట్రంలో గత ప్రభుత్వంలో జరిగిన స్పోర్ట్స్ విషయానికి ఆడుదాం ఆంధ్రానే కాదు అన్ని విషయాల్లో ఏం జరిగిందో అన్ని సభ దృష్టికి తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే దోషులుగా ఉంటారో అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా వాళ్ళ పేర్లను కూడా బట్టబయలు చేసేదానికి సిద్ధంగా ఉండమని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష గారు ఇది మీద సభ్యులు అడిగినది ఆవేదన సబ్జ్యుల కోసం అడిగేది చాలా అవినీతి జరిగిన విషయం అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఇంకా పూర్తిగా వివరాలు కూడా ప్రజాల్లోకి తీసుకెళ్ళిన అవసరం ఉంది స్ట్రిక్ట్ ఎంక్వైరీ చేయించండి తప్పకుండా పద్దెనిమిది రోజుల నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టడం చూసాం సార్ తప్పకుండా పబ్లిక్ తెలియాలి ఎంత అవినీతి జరిగింది ఎలా జరిగింది అని పబ్లిక్ తెలియాలి సీరియస్ తీసుకోండి తప్పకుండా